గురువుగారి హితబోధ సామాజిక ప్రయోజక కథ. రచన NallabatiRaghavendraRao. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. నీలకంఠేశ్వరరావు మెయిన్ రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తున్నాడు. అలా అలా నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్ళి ఆ పక్కనే ఉన్న పార్కు లోపల సిమెంటు బల్ల మీద కూర్చున్నాడు. అక్కడికి నెమ్మదిగా నడుచుకుంటూ వచ్చాడు అతని శిష్యుడు సంధ్యావందనరావు. సంధ్యావందనరావుకి నలభై ఐదు సంవత్సరాలు ఉంటాయి. అతని గురువుగారి కన్నా పది సంవత్సరాలు తక్కువ అన్నమాట. కాస్త బాధపడుతూ గురువుగారి పక్కనే కూర్చుని ఇలా అన్నాడు. గురువుగారు, మా అబ్బాయి డిగ్రీ పూర్తి చేసినా నన్ను వాళ్ళ అమ్మను ప్రేమగా పలకరించడు. చాలా కష్టపడి రోజుకొకసారి ఏదో మొహమాటంగా మాట్లాడినట్టు మాట్లాడతాడు. ఇప్పటి రోజుల్లో ప్రేమాభిమానాలు, పలకరింపులు మరీ అంత దారుణమైపోతున్నాయేమిటి గురువుగారు? నాకు మా ఆవిడకు వాడి విషయంలో చాలా భయంగానూ చిరాకుగానూ కూడా ఉంది. గట్టిగా మాట్లాడితే ఏడుస్తాడు, లేదా భోజనం మానేసి అలిగి పడుకుంటాడు. ఇరవై నాలుగేళ్లు దగ్గర పడుతున్నాయి. రెండు మూడేళ్లు పోతే పెళ్లి కూడా చేసేయాలి అనుకుంటున్నాం. ఎందుకంటే దగ్గర సంబంధం ఉంది. వాడి ధోరణి మారాలంటే ఎలా గురువుగారు, కాస్త వివరంగా చెప్పండి అంటూ కూర్చున్నాడు. మొహం ఓడిపోయి వడలిపోయినట్లు ఉంది అతనికి. నీలకంఠేశ్వరరావు శిష్యుడికి ఈ విధంగా చెప్పడం మొదలుపెట్టాడు. ఒరేయ్ సంధ్యావందనరావు, ఇది నీ ఒక్కడి సమస్య కాదురా. నేటి దేశ కాలమాన పరిస్థితులను బట్టి ఒక మనిషిని మరొక మనిషి పలకరించుకోవడంలో, పిలుచుకోవడంలో చాలా పెద్ద మార్పులు వచ్చాయి. అది కుటుంబ వాతావరణంలో కావచ్చు, బంధువర్గంలో కావచ్చు, విద్యార్థి దశలో కావచ్చు, ఆఫీసుల్లో కావచ్చు, రాజకీయంలో కావచ్చు, స్నేహ వాతావరణంలో కావచ్చు, చివరికి ఇరుగు పొరుగు బంధాల్లో కూడా కావచ్చును. ఒక మనిషిని మరో మనిషి ప్రేమగా పిలుచుకోవడం, పలకరించుకోవడంలో పెను మార్పులు రావడానికి ముఖ్య కారణం ఆర్థిక సంబంధాలు అని ఖచ్చితంగా చెప్పవచ్చు. దీని గురించి చాలా గ్రంథం ఉంది, కానీ ఒక పాఠంలాగా చెప్తాను, విని అర్థం చేసుకో మరి. అయితే పూర్వకాలంలో అంటే యాభై సంవత్సరాల క్రితం మనుషులు ఇప్పటికే ఉన్నారు కదా, వాళ్ళు మనకు చెప్తూ ఉంటారు. అప్పుడు ఆ పల్లె వాతావరణంలో ఆ ప్రేమలు, అభిమానాలు, ఆప్యాయతలు కథలు కథలుగా చెప్తూ ఉంటారు. అప్పుడు కూడా ధనిక వర్గం, పేదవర్గం ఉండేవి. ఇచ్చిపుచ్చుకోవడం, ప్రేమాభిమానాలు, అనురాగం, ఆప్యాయతలు ఇప్పటిలా కృత్రిమంగా ఉండేవి కావట. మా తాతగారు ఏమని చెప్తుండేవారంటే, అప్పుడు ఆయన వారి తమ్ముడి ఇంటికి, అంటే మా చిన్న తాతగారి ఇంటికి వెళ్తే మా చిన్న తాతగారు ఒక్క నిమిషం కూడా వదిలిపెట్టకుండా మా తాతగారు మళ్ళీ తన ఇంటికి తిరిగి వచ్చే వరకు కూడా కూడా ఉంటూ రకరకాల పదార్థాలు వండించి పెడుతూ ఊరంతా తిప్పి ఆ పొలాలు, గుడి గోపురాలు, అందమైన మండువా లోగిళ్ళు అన్నీ ఆనందంగా చూపిస్తూ రచ్చబండ దగ్గర కూర్చున్న ఊరి పెద్దల దగ్గరకు తీసుకువెళ్ళి మా తాతగారిని అందరితో మాట్లాడిస్తూ చాలా ఆనందంగా గడిపేవారట. మా చిన్న తాతగారికి ముఖ్యమైన పనులు ఉన్నప్పటికీ అవన్నీ తాత్కాలికంగా వదిలిపెట్టేసేవారట. ప్రాణం ఇచ్చినంత ప్రేమగా ఉండేవారట. మా తాతగారు కూడా ఆయన వదిలి మళ్ళీ తిరిగి ఇంటికి రాలేకపోయేవారట. ఈ విషయం చెప్తుంటేనే ఎంత ఆనందంగా ఉందో చూడండి. షడ్రుచుల విందు భోజనం చేసినంత మధురంగా ఉంది కదూ. ఇక ఇప్పటి పరిస్థితిని అప్పటి విధానంతో సరిపోల్చి ఆలోచించుకోగలమా? ఇంటికి ఎంత ఆప్తులు వచ్చినా వాళ్ళు ఎప్పుడు వెళ్ళిపోతారా అని చూసే రోజులు దాపురించాయి. మానవతా విలువలు ఎంత దిగజారిపోయాయో, దెబ్బతిన్నాయో ఆలోచించండి. ఇంటికి వచ్చిన ఆప్తుల్ని మీరు తిరుగు ప్రయాణానికి ఏ ట్రైన్ బుక్ చేసుకున్నారు అని అడిగే జోకులు ఎక్కువైపోయాయి. పిలుపులు పలకరింపులు ఇలా అడుగంటిపోతూ ఉంటే సమాజం తూర్పు నుండి పడమరకు వెళ్తున్నట్లా, పడమర నుండి తూర్పుకు వస్తున్నట్లా. ఇంకొంతకాలం పోతే సాయంత్రం మేము మీ ఇంటికి చూడ్డానికి వస్తున్నాము అని ఎవరైనా ఫోన్ చేసి చెప్తే, ఇప్పుడు రాకండి మేం చెబుతాం అప్పుడు వదురుగాని అని తప్పించుకోవడం కోసం సమాధానం చెప్పే రోజులు వస్తాయి, వచ్చేశాయి కూడా. అలాగే గురు శిష్యుల పలకరింపుల్లో కూడా చాలా తేడాలు కొట్టొచ్చినట్లు వచ్చాయి. యజమాని సేవకుడు పిలుపులు పలకరింపుల్లో కూడా భయంకర వాతావరణం నెలకొనే ఉంది. ఇద్దరు స్నేహితులు తారసపడితే గత కాలంలో కౌగిలించుకొని కరచాలనాలు చేసుకుంటూ వదిలిపెట్టుకునేవారు కాదు. ఇప్పుడు ఎగతాళి పలకరింపులు, జోకులు, జుగుప్స కలిగించే బూతుమాటలు, చీచీ జాతి విలువలు సర్వనాశనమైపోతున్నాయి, భ్రష్టు పట్టిపోతున్నాయి. ఇందుకు కారణాలు పరిశీలిస్తే అశ్లీల సాహిత్యం, టీవీ, సినిమా మాధ్యమం అని ఖచ్చితంగా చెప్పవచ్చు. సరే, ఇప్పుడు కాదు, అన్ని యుగాల్లోనూ మంచి చెడు ఎప్పుడూ ఉంటూనే ఉంది. మంచిని తీసుకుని చెడును వదిలిపెట్టేవారు ఆ కాలాల్లో, ఆ యుగాల్లో. అలా చేయమని చెప్పే పెద్దలు, విజ్ఞులు, హితులు ఉండేవారు అప్పుడు. కానీ ఇప్పుడు అలాంటి కోవ మనుషులు మచ్చుకు కూడా లేరు. ఉమ్మడి కుటుంబ వ్యవస్థ ఎప్పుడో సర్వనాశనం అయిపోవడంతో తాత, తండ్రి, మామ చెప్పే మంచి మాటలు వినే రోజులు భూగర్భంలో కలిసిపోయాయి. ఇప్పుడు ఎవరికి వాళ్లే పెద్దవాళ్ళు, ఎవరికి వాళ్లే గొప్పవాళ్ళు, ఎవరికి వాళ్లే తెలివైన వాళ్ళు.
గురువు చెప్పే మాటను శిష్యుడు ఖాతరు చేయడం లేదు. పంగనామాలు పెట్టడం, పెడమార్గంలో ప్రవర్తించడం, భర్త చెప్పే మాటను భార్య విశ్వసించడం లేదు. భార్యను సైతం గౌరవించి ప్రవర్తించడం లేదు భర్త. ఇంకెక్కడి పలకరింపులు, ఇంకెక్కడి పిలుపులు? నువ్వెంతంటే నువ్వెంత అనుకునే విషపు సమాజం ప్రస్తుతం రాజ్యం ఏలుతోంది. చాలా సంవత్సరాల క్రితం సెల్ కొత్తగా వస్తున్న రోజుల నాటి మాట. నా ప్రాణస్నేహితుడు మూర్తి అప్పటికే మూడు నెలల క్రితమే సెల్ కొనుక్కొని అన్ని రకాలుగా దానిలో అనుభవం సంపాదించి ఉన్నాడు. ఆ తర్వాత మూడు నెలలకు నేను ఆ రోజే సెల్ కొత్తగా కొనుక్కున్నట్లు అతనికి తెలిసింది. నేను ఒక్కొక్కరి నంబర్లు సంపాదించి వాళ్లకు ఈ విషయం చెబుతున్నాను. అంతలోనే మూర్తి ఎవరి దగ్గరో నా నంబర్ సంపాదించి నాకు మెసేజ్ పెట్టాడు, హాయ్ అని. అప్పట్లో నాకు మెసేజ్లు చూడడం, మళ్ళీ తిరిగి మెసేజ్ పెట్టడం అస్సలు చేతకాదు. రెండు గంటలు పోయాక మూర్తి ఓ ఇద్దరు ఫ్రెండ్స్ తీసుకుని కోపంగా నా దగ్గరికి వచ్చాడు. చాలా తిట్లు తిట్టాడు, చివాట్లు పెట్టాడు. అతని పలకరింపు, మాట తీరు చూడండి ఎంత అసహ్యపు ధోరణిలో ఉన్నాయో. అక్కడికి నేను చెప్తున్నాను, ఒరేయ్ నాకు సెల్ అలవాట్లేదురా అన్నా వినలేదు. నేను నీకు పెట్టిన మెసేజ్కు నువ్వు సమాధానం చెప్పలేదు. సెల్ కొనేసరికి నీకు పొగరు గీరా వచ్చాయి. నన్ను నువ్వు అగౌరవపరిచావు. నీలాంటి స్నేహితుడు నాకు అక్కర్లేదు. ఈ రోజుతోటి నీకు నాకు బంద్ అంటూ నన్ను కొట్టినంత పనిచేసి వెళ్ళిపోయాడు అతని స్నేహితులతో. చూశారా, ఏమైనా అర్థం ఉందా? అప్పటి నుండి ఇప్పటి వరకు అతను నాతో మాట్లాడలేదు. ఇదిరా సంధ్యావందనరావు పలకరింపులు పిలుపుల వరుస. నేడు ఆ పలకరింపులు పిలుపు వరుస మనుషుల్ని అర్థం చేసుకునే విధానం మరింత అధ్వానమైపోయింది. ఇలాంటి పరిస్థితుల్లో సమసమాజం ఎలా ఏర్పడుతుంది? గాంధీగారు కళ్ళకన్న రాజ్యం ఎలా ఏర్పడుతుంది? మనిషికి మనిషికి మధ్య ప్రేమాభిమానాల పరిస్థితి మాయమైపోయిందిరా. ఇలాంటి సందర్భంలో మనకన్నా చిన్నవాళ్ళు మాత్రమే కాదు, మనబోటి పెద్ద వయసు వాళ్ళం కూడా చాలా మార్పు పొందాలిరా. అహంకార అహంభావ విధానాలన్నీ సమసిపోవాలి. పిల్లల్ని కూడా గౌరవించి ప్రేమగా పిలవాలి. పిల్లల్ని అర్థం చేసుకుని అభిమానంగా పలకరించగలగాలి. అది పెద్దవాళ్లలోనే ముందు కరువయింది. చివరికి కథంతా చెప్పి నిన్నే తిట్టిపోస్తున్నాను అనుకోవద్దు. మనం ఇతరులను విమర్శించే ముందు మనలోని తప్పులను కూడా తెలుసుకుందాం. ప్రేమగా పిలిస్తే పలకరిస్తే పోయేదేముంది, కాస్తంత పెదాల కదలిక తప్పించి. ప్రేమగా పిలిస్తే పలకరిస్తే మెదడు నరాలకు ఆహ్లాదం, ఆనందం పెరుగుతుంది తప్పించి ఆవగించంత కూడా మనకు నష్టం జరగదు కదా.
అందుకనే మనమే ఏదో సాధించాం, మనమే గొప్పవాళ్ళమన్న అహంకారం వదిలేద్దాం. మనకు చాలా తెలుసు, కానీ తెలుసుకోవాల్సింది ఇంకా కొండంత ఉంది అన్న ఆలోచన సరళి అలవర్చుకుందాం. పది మందికి చెప్పడం కాదు, ముందు మనం ఆలోచిద్దాం, మనం ఆచరిద్దాం. ప్రతి వ్యక్తిని ప్రేమగా పిలవడం, పలకరించడం ఈ క్షణం నుండి మనతోటే ప్రారంభిద్దాం. అలా మార్పు రావాలిరా, తథ్యం. ప్రతివాళ్ళు ఇలా ఆలోచిస్తే మార్పు పరిగెత్తుకుంటూ రాక మానదు అంటూ చెప్పడం ముగించారు గురువు నీలకంఠేశ్వరరావు. సంధ్యావందనరావుకి కొంచెం అర్థమైనట్లుగా పైకి లేచి గురువుగారికి నమస్కారం పెట్టి, సరే గురువుగారు, నేను కూడా జీవన విధానం మార్చుకొని ప్రేమాభిమానాలతో పిలవడం నేర్చుకుంటాను, వస్తానండి, మీకు చాలా ధన్యవాదాలు అంటూ బయలుదేరాడు. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.